Praise the Lord. నేటి వాక్యం కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ లోకంలో ప్రతి మనిషి తన జీవిత పయనంలో అవసరమయ్యే ప్రతిదాని కొరకు తోటి మానవుల్ని నమ్మి వారి మీదే ఆధారపడుతుంటాడు అన్నది అందరం ఒప్పుకోవలసిన వాస్తవం. అయితే మానవులు నమ్మదగినవారు కాదని, దేవుడొక్కడే నమ్మదగినవాడని, నమ్మదగని మానవులను రాజులను ఆశ్రయించుట కంటే దేవునిని ఆశ్రయించిన నరుడు ధన్యుడని లేఖనాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. సొంత సహోదరుని కూడా నమ్మవద్దని, చివరికి కౌగిటిలో ఉన్న భార్యను నమ్మి అన్ని విషయాలు తెలియచేయవద్దని కూడా లేఖనాలు బోధిస్తున్నాయి. దీనర్థం పూర్తిగా మనుషుల్ని నమ్మవద్దనో వారి సాంగత్యాన్ని పూర్తిగా విడిచిపెట్టమనో కాదు. కానీ దేవునిని ఆశ్రయిస్తే పొందుకునే నిత్య జీవపు ఆశీర్వాదం మానవుల ద్వారా కలుగదని దీని పరమార్థం. దేవుని కృప మనందరకు తోడైండునుగాక. ఆమెన్.